అయితే ఈ వామన శబ్దానికి ఇక్కడ అర్థం చూడాలి. వామన అంటే పొట్టివాడు, ప్రాంశు పొడుగువాడు. బాగుంది, రెండు ఆపోజిట్, రెండు ఆయనే. నమో హ్రస్వాయ చ వామనాయ చ నమో బృహతే చ వర్షీయసే చ రుద్రంలో చదువుతున్నారు. అతి పొట్టివాడైన రుద్రుడికి నమస్కారము, అతి పొడుగువాడైన రుద్రుడికి నమస్కారము, ఏదైనా కాగలడైనా. ఈ భగవంతుడి నామమే అక్కడ కూడా చెప్తున్నది. అందుకే అతి పొట్టివాడు ఆయనే, అతి పొడగరి ఆయనే. వచ్చినప్పుడు వామనుడు, పుచ్చుకున్నాక ప్రాంశుకు పొడగరయ్యా, వెంటనే అయిపోయాడు ఇక్కడ. అయితే కొత్తగా పొడగరవాలా? ఎప్పుడు పొడగరే ఆయన. పొట్టివాడు కావడం కొత్త కానీ పొడుగుతోనూ ఆయనకి సహజం తెలుసుకున్నాడు ఇక్కడ. ముల్లోకంలో వ్యాపించి కనిపించడం ఆయనకు అది ఆయన స్వరూపమే అది. అయితే ముందొచ్చిన వాడు అంత. ఆ మాటకొస్తే ప్రపంచమంతా వ్యాపించున్నాడంటే ఎంత పొడగరండి. ప్రపంచం ఎంత పొడుగు నీకు అందదు, మరి అంత వ్యాపించిన వాడంటే ఎంత పొడగరి. కానీ అంత ప్రపంచాన్ని వ్యాపించిన వాడు ఎక్కడున్నాడయ్యా అంటే హృదయంలో ఇంతే ఉన్నాడు.